హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ పిల్లలకైతే badham milk అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా క్యారెట్ అండ్ బాదం వేసి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి, చూసేయండి. పెద్ద సైజు ఒక క్యారెట్ తీసుకున్నాను. అలానే ఒక 50 గ్రాములు బాదం కూడా తీసుకున్నాను అనమాట. వీటిని మంచిగా వాష్ చేసుకొని క్యారెట్ అయితే చిన్న కట్ చేసుకొని ఇంకొక 2 విజిల్స్కి అయితే పెట్టేసుకుంటున్నాను. పిల్లలకి చాలా మంచిదండి. అంటే క్యారెట్ వల్ల కళ్ళకు మంచిది, చర్మం కూడా గ్లోగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడైతే క్యారెట్ అయితే చిన్న కట్ చేసుకున్నాను. అలానే బాదం కూడా ఒక 50 గ్రామ్స్ అట్లా నానబెట్టేస్తున్నాను అనమాట. ఇది నాకు 2 డేస్ కానీ వస్తుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని కొంచెం బాదం ఎక్కువ వేసుకుంటున్నాను. వీటిని మొత్తం ఒకసారి వాష్ చేసుకొని తర్వాత ఒక 2 విజిల్స్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఓవర్ నైట్ నానబెట్టచ్చు కానీ బట్ నాకేంటో నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 విజిల్స్ అయితే పెట్టేసుకుంటాను అనమాట. తొందరగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, 2 విజిల్స్ పెట్టేశాను, మంచిగా ఉడికిపోయింది అనమాట. దీంట్లో ఉన్న వాటర్ అంతా పక్కన తీసేసి ఇప్పుడు పైన బాదం పీల్ ఉంటుంది కదా, పీల్ అయితే తీసేస్తున్నాను. కొంచెం చేతులు నలిపితేనే పొట్టు అనేది రిమూవ్ అవుతుంది అనమాట. ఓవర్ నైట్ నానబెట్టింటాం కదా, అదైతే కొంచెం తోలు అనేది తీయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా మనం ఒక 2 విజిల్స్ పెట్టామనుకో తొందరగా పొట్టు అనేది రిమూవ్ అవుతుంది. ఇలా చేయడమే బెస్ట్ అని నా ఒపీనియన్. సో ఎవరైనా చేసేవాళ్ళంటే badham milk ఇలా ఈజీగా చేసుకోండి, బాగుంటుంది. సో అంత పొట్టు అంతా రిమూవ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలా ఉందన్నమాట. నేనైతే ఒక 50 గ్రామ్స్ బాదం తీసుకున్నాను, ఒక పెద్ద సైజ్ క్యారెట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఏంటంటే పిల్లలకి హెల్తీ ఫుడ్ అండి. అలానే కంటికి చాలా మంచిది, స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది పిల్లలకి, చిన్నపిల్లలు కానీ ఈవెన్ మనం కూడా తాగొచ్చు అనమాట. ఇది ఒక్కసారి అంతా మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇంట్లోకి నేను ముందుగానే కాంచి చల్లార్చిన పాలైతే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు పాలు తీసుకొచ్చినా ఫస్ట్ మంచిగా బాయిల్డ్ చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. అదే పాలు ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను అనమాట. వేసి మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. సో మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంటుంది అనుకో, నున్నగా వేసుకోవాలి దీన్ని, లేకపోతే పిల్లలు క్యారెట్ అనేది గుర్తుపట్టేస్తారు కదా. తర్వాత ఇంకా పొయ్యి అయితే వెలిగించుకొని మరి ఇంకొకసారి నేను చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని అయితే పెట్టేసి మనం మిక్సీ పట్టిన మామూలు క్యాషియో తర్వాత ఇవి ఉంటాయి కదా బాదాము, అది కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మొత్తం దీంట్లో కలిపేసాను అనమాట. కలిపేసి ఎక్కడ అడగంటకుండా కలుపుతూనే ఉండాలి ఒక 10 నిమిషాల పాటు.
తర్వాత నేను షుగర్ వేస్తున్నానండి. ఒకవేళ మీకు షుగర్ వద్దనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, బట్ నేను దీంట్లోకి షుగర్ అయితే యాడ్ చేశాను. అలానే కొంచెము నా దగ్గర అయితే కుంకుమ పువ్వు ఏం లేదు కాబట్టి నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం కలర్ కోసము వేసి మొత్తం కలుపుకుంటున్నాను. మనం క్యారెట్ వేసింటాం కాబట్టి సేమ్ కొంచెం రెడ్డిష్లో, అంటే సేమ్ బాదం మిల్క్ ఎట్లా ఉంటాయో అలానే ఉంటాయి అన్నమాట కలర్. మనం ఏం వేయట్లేదు దీంట్లోకి, ఇంకా సేమ్ అలానే ఉంటాయి. చూసారు కదా, ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత దీంట్లోకి చిన్న కట్ చేసిన బాదాము అలానే జీడిపప్పు వేసి వాళ్ళకి ఇస్తాను అనమాట వచ్చిన తర్వాత. ఇలా అనమాట. ఒక పొంగు వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది మనం పెద్దవాళ్ళు కూడా తాగొచ్చండి, చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో, ఇట్లుంటుంది. మనము క్యారెట్ వేసింటాం కాబట్టి దీంట్లోకి ఏం వేయనవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే పిల్లలు వచ్చే టైం అయిపోయింది. వాళ్ళకి రెడీ చేసి నేను పిలుచుకొచ్చి వెంటనే ట్యూషన్కి అయితే వదిలేసి రావాలి. అందుకే టైం ఉండదని వాళ్ళు వచ్చేలోపే ఇలా రెడీ చేసి పెట్టాను అనుకో, హాఫ్ అన్ అవరే అనమాట టైం ఉండేది వాళ్ళకి. తినేసి తాగి తర్వాత ట్యూషన్కి అయితే వెళ్తారు. దీంట్లోకి ఇప్పుడు నేను చిన్న కట్ చేసిన జీడిపప్పు బాదం కూడా వేస్తున్నాను. ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను.
ఇవాళ.
ఈ వీడియో అయితే ఇదనమాట. మీలో ఎంతమందికి బాదం మిల్క్ ఇష్టమో కామెంట్ చేయండి. దాదాపు వీడియో వచ్చేసి 2 డేస్ అయిపోయింది. ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. Bye guys.